చాలా దారుణమైన విషయం ఏంటంటే రోడ్లు ఉన్నాయి చూడండి. ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల్లో కూడా రోడ్లు రోడ్ల పైన ఈ ప్రభుత్వం ఎక్కడ దృష్టికి
రోడ్లు అంటే ఒక సెక్టార్ ఆఫ్ పీపుల్సే రోడ్ల మీద ఎక్కువగా వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
సాధించలేదు.
గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఉన్నారు, పొద్దున్న లేస్తే పొలం వైపు వెళ్ళడం, ఆ గ్రామంలో ఆ పరిసర ప్రాంతాలు ఎక్కువగా హైవే రోడ్ల మీద ఎక్కువ ఎవరు తిరుగుతారు? వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు. అంత తీవ్రమైన వ్యతిరేకత రోడ్ల మీదే ఆ పార్టీకి వ్యతిరేకంగా ఉండి ఇతర పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
అలా అలా కాదు అలా ఏమండి, ఇవాళ ఇవాళ కూలి పని చేసుకుని ఉన్నారండి. ఇక్కడి నుంచి పొరుగురు వెళ్ళాలి, వాళ్ళ ఆటోలో క్యారీ వెళ్తున్నారు.
అవును,
వాళ్ళు వాళ్ళ ఆటోలో వెళ్ళినప్పుడు వాళ్ళు ఎంత నరకం చూస్తున్నారు చెప్పండి.
వెళ్ళాలి.
ఆటోలు చాలా సందర్భాలు యాక్సిడెంట్లు అవి ప్రజలు హాస్పిటల్ పాలైన సందర్భాలు కూడా ఇక్కడ మేము నర్సాపురంలో కూడా చాలా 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 చూసాము మేము. అంటే ప్రజల సాటిస్ఫాక్షన్ లేదు ఇవాళ సంక్షేమ పథకాల మీద.
ఓకే, ఒక రోడ్ల వల్ల రోడ్ల వల్ల
రోడ్లు అసలు రోడ్లు కానీ ఇప్పుడు రేట్లు నిత్యావసర వస్తువులు ఏమండి, అతను అతను చేసేది ఏంటంటే ఒక కక్ష సాధింపు. ఎవరన్నా ప్రతిపక్ష నాయకులు కానీ వేరే పార్టీ వాళ్ళు కానీ ఎవరన్నా ఏదైనా మాట్లాడుతుంటే వాళ్ళపై ఏదో ఏ రకంగా కేసులు కట్టాలి, లేకపోతే వాళ్ళు ఏ రకంగా అరెస్ట్ చేసి చేయాలన్న కక్ష సాధింపు ధోరణికి దాని మీద ఉన్న శ్రద్ధ ఈ అభివృద్ధి మీద కూడా పెట్టుంటే బాగుండేది.
ఓకే. ఆ కక్షాదింపులో బొమ్మిడి నారాయణరావు గారు కూడా ఉన్నారా ఈ ఐదు సంవత్సరాల్లో?
ఆహా లేదు లేదు, నారాయణ దగ్గర ఆయన పెద్ద ఆయన వయసు రీత్యా ఆయన కొంచెం ఇంటి దగ్గరే ఉన్నారు. ఆయన రాజకీయ పరంగా ఆయన ఒక ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఇంటికే పరిమితం ఉన్నారు. అంటే కొంచెం పార్టీలో కొద్దిగా యాక్టివ్గా లేకపోవడం.
ఇంటి దగ్గరే ఉన్నారు. ఓకే, సరే. వారు వారసులు అనుకోవాలి మిమ్మల్ని, బొమ్మిడి గారు వారసులు అనుకోవాలా?
అవునండి.
మరి నాయకర్ గారు మరి ఎప్పుడైనా వైసీపీ ప్రభుత్వం ఏమన్నా కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయా?
నా మీద నా మీద వాళ్ళ ఇది దాదాపు పది కేసులు దాకా ఉన్నాయి.
ఓకే, ఏ టైప్ కేసులు అవి?
ఇది ఏముందండి ఇప్పుడు ప్రజలకి ప్రజల పక్షాన్ని నిలబ ప్రజల పక్షాన్ని నిలబడితే మా మీద కేసులు కట్టారు.
ఎక్కడో ధర్నా చేస్తారు.
అంటే ఒక్క విషయం అండి, మీరు మీరు అడిగారు కాబట్టి కొంచెం చెప్తున్నాం. అంటే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు కార్యక్రమం వచ్చింది. ఒక కాలేజీ దగ్గర పక్కన ఏదైతే యువత ఉందో ఒక కేక్ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ పెట్టారు. మరి అప్పుడు అక్కడ ఉన్న ఒక ఎస్ఐ సర్కిల్ ఎస్ఐ వచ్చి అక్కడ కుర్రోళ్ళు హ్యాండిల్ చేస్తూ తీసుకుని స్టేషన్ తీసుకెళ్ళిపోయాడు కొట్టుకుంటా.
C okay, only cake కటింగే.
అంటే ఓన్లీ కేక్ కటింగ్ చేసుకుంటున్నది కదా అదైతే.
ఓకే
అంటే వాళ్ళ అభిమాన నాయకుడు కూడా ఈ ప్రభుత్వంలో కేకులు కేక్ కటింగ్ కూడా చేసుకోకూడదు.
ఓకే.
అది మేము వెళ్ళి జనసేన పార్టీని మా కార్య మా యువతని అరెస్ట్ చేస్తారని చెప్పి మేము వెళ్ళి అడిగితే ఆ రోజు స్టేషన్ దగ్గరికి వెళ్ళి మేము అడిగితే దాని మీద మా మీద కేసులు కట్టించారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.